హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో ఉన్నటువంటి పెన్షనర్లు అలాగే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల 15తో అయితే కనుక ఆఖరి తేదీ అని చెప్తున్నారు. ఎందుకు ఏమిటి వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వరకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం ఫైనాన్స్ ఇయర్కి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ కోసం అయితే IT returns చేస్తూ ఉంటారు. అయితే ఇది అందరికీ తెలిసిన విషయం, IT returns చేయడం అనేది. అయితే 2024-25వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రిటర్న్స్ కూడా చాలా వరకు ఇప్పుడు అయితే కంప్లీట్ చేసేసారు. అయితే దీనికి సంబంధించి మీరు ఈ ఫైలింగ్ చేసుకోవడానికి మాత్రం గడువు సెప్టెంబర్ 15వ తేదీ వరకు మాత్రమే ఉంది. అంటే మీరు పంపించిన రిటర్న్స్ అయితే కనుక ఈ ఫైల్ చేసుకోవడానికి ఈ నెల 15వ తారీఖు వరకు మాత్రమే గడువు ఉంది. కాబట్టి ఉద్యోగులు, పెన్షనర్లు ఎవరైతే IT returns చేస్తున్నారో వారందరూ తప్పకుండా ఈ ఫైలింగ్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు. లేకపోతే కనుక మీకు కంపల్సరీ ఫైన్ అయితే పడుతుందని చెప్తున్నారు. ఈ నెల 15 లోపు ఈ ఫైలింగ్ చేసుకోకపోతే ఫైన్ పడుతుంది. ఇక ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ చేయడంలో కూడా ఇక్కడ గమనించండి, కొన్ని మార్పులు అయితే వచ్చాయి. అది ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్లో కనుక income tax return submit చేసి ఉన్నట్లయితే ఇప్పటికే మీరు పెట్టిన సేవింగ్స్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా అవసరం అవుతాయని చెప్తున్నారు. కాబట్టి సేవింగ్స్ ఎక్కువ ఉన్నవారు ఆడిటర్ దగ్గర చేయించుకోవడం మంచిదని అయితే కనుక ఒక సలహా ఇస్తున్నారు. ఇక అలాగే న్యూ ట్యాక్స్ రెజ్యూమ్ చేసిన వారికి అయితే ఆ ఇబ్బంది లేదు. గమనించండి, ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూమ్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అన్ని సబ్మిట్ చేసిన వారు మీరు పెట్టిన సేవింగ్స్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా అవసరం అవుతాయి. న్యూ ట్యాక్స్ రెజ్యూమ్లో వాళ్ళకి ఆ ఇబ్బంది లేదు. సో కంపల్సరీ దీనికి సంబంధించి ఒకసారి మీకు తెలిసిన ఆడిటర్ని సంప్రదించి ఆ తర్వాత అయితే కనుక ఈ ఫిల్లింగ్ చేసుకోండి. ఒకసారి కనుక్కోండి డీటెయిల్గా. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.